Hello friends, భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చిందో, అసలు ఆ రోజు ఏం జరిగిందో, ఎందుకు మన జెండాని ఎగరవేయడానికి కారణాలు ఏంటో మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం ఎందరో మహానుభావులు నేలకొరిగారు. బ్రిటిషర్లతో అలుపెరగని పోరాటంలో చాలామంది కనుమరుగు కూడా అయ్యారు. ఎన్నో ఏళ్ల పోరాటం తర్వాత 1947 ఆగస్టు 15న భారతదేశం 200 సంవత్సరాల బ్రిటిష్ వలస పాలన నుంచి విముక్తి పొందింది, స్వాతంత్ర్యాన్ని సంపాదించుకుంది. స్వాతంత్ర సమరయోధుల అపారమైన ధైర్య సాహసాలు, త్యాగాలే బ్రిటిష్ వారిని గద్దెదించి దేశాన్ని విముక్తం చేశాయి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్ని వాస్తవాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1857లో మొదటి స్వతంత్ర పోరాటం జరిగింది. దీన్ని సిపాయి తిరుగుబాటు అని లేదా భారత తిరుగుబాటు అని కూడా అంటారు. దీనికి మంగల్ పాండే నాయకత్వం వహించారు. 1857వ సంవత్సరంలో బ్రిటిష్ సైనికులకు వ్యతిరేకంగా ఝాన్సీ లక్ష్మీబాయి 1857వ సంవత్సరంలో బ్రిటిష్ సైనికులకు వ్యతిరేకంగా ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, బహదూర్ షా జాఫర్, తాత్యా తోపే, నానా సాహిబ్లు ఈ ప్రతిఘటనకు నాయకత్వం వహించారు. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల మూడు సమాంతర గీతలతో కూడిన మన జాతీయ పతాకాన్ని 1906 ఆగస్టు 7వ తేదీన కోల్కతాలోని ఆర్సీ బగాన్ స్క్వేర్లో ఎగరవేశారు. అయితే ప్రస్తుతం మన జాతీయ పతాకం మొదటి రూపాన్ని పింగళి వెంకయ్య 1921వ సంవత్సరంలో రూపొందించారు. అయితే ఆరెంజ్, తెలుపు, ఆకుపచ్చ చారలతో కూడిన ప్రస్తుత జెండాను అధికారికంగా స్వీకరించి 1947 ఆగస్టు 15వ తేదీన ఎగరవేశారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనకు అధికారిక జాతీయ గీతం లేదు. 1911వ సంవత్సరంలో రవీంద్రనాథ్ ఠాగూర్ స్వరపరిచిన భరోతో భాగ్యయో విధాత పాటను జనగణమనగా నామకరణం చేశారు. దీనిని భారత రాజ్యాంగ సభ 1950 జనవరి 24వ తేదీన జాతీయ గీతంగా ఆమోదించింది. పొరుగున ఉన్న బంగ్లాదేశ్ జాతీయ గేయాన్ని కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ రచించడం విశేషం. 1905లో ఆయన రాసిన అమర్ సోనార్ బంగ్లా గేయంలోని మొదటి పంక్తులను 1971లో బంగ్లాదేశ్ యథాతథంగా తమ జాతీయ గేయంగా ఆమోదించింది. 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కొరియా, కాంగో, బహ్రెయిన్, లెచెన్సిన్ దేశాలు కూడా ఇదే రోజున స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటాయి. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆగస్టు 15వ తేదీ అర్ధరాత్రి ఎర్రకోటపై త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో, చాలా సంవత్సరాల క్రితం మేము విధితో ఒక ప్రయత్నం చేశాము, ఇప్పుడు మన ప్రతిజ్ఞను నెరవేర్చే సమయం వచ్చింది. అర్ధరాత్రి సమయంలో ప్రపంచం నిద్రపోతున్నప్పుడు భారతదేశం జీవితం, స్వేచ్ఛ కోసం మేల్కొంటుందని అన్నారు. అయితే అప్పట్లో భారతదేశంలో చేరిన చివరి రాష్ట్రం గోవా. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా పోర్చుగీసు ఆధీనంలో ఉన్న గోవా చివరికి 1961లో మన దేశంలో భాగ్యమైంది. ప్రతి ఏడాది ఆగస్టు 15న ఢిల్లీలోని ఎర్రకోటపై దేశ ప్రధాని జాతీయ జెండాను ఎగరవేస్తారు. అయితే ప్రధానమంత్రులుగా పనిచేసిన అప్పట్లోని గుల్జారీలాల్ నందా, చంద్రశేఖర్లకు ఆ అవకాశం దక్కలేదు. ఎందుకంటే 1973 వరకు ఆగస్టు 15వ తేదీన జాతీయ జెండాను రాష్ట్రాల్లో గవర్నర్లు మాత్రమే ఆవిష్కరించేవారు. అయితే 1973లో నాటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి ఈ విషయంపై అభ్యంతరం తెలుపుతూ ప్రధాని ఇందిరాగాంధీకి లేఖ రాశారు. మరుసటి ఏడాది నుంచి రాష్ట్రాల్లో జాతీయ జెండాను ముఖ్యమంత్రులు ఎగరవేసే సాంప్రదాయం మొదలైంది. Thank you.